శత్రువై పిడికిలొకటి వచ్చెనురా, గాజు గ్లాసు గుర్తుతో కదం నేడు తొక్కెనురా.
Telangana JanaSena MP అభ్యర్థిని ప్రకటించిన జనసేన అధినేత Pawan Kalyan. Telangana లోక్సభ ఎన్నికల్లో బరిలో దిగుతున్నామని ప్రకటించిన జనసేన అధినేత Pawan Kalyan గారు ఇప్పటికే రాష్ట్రంలో అన్ని పార్లమెంటు స్థానాలకు కమిటీలను నియమించారని సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా Malkajgiri లోక్సభ స్థానానికి అభ్యర్థిని ప్రకటించారు. ప్రముఖ వ్యాపారవేత్త, పార్టీ వ్యవస్థాపక ఉపాధ్యక్షులు బి Mahender Reddy Malkajgiri అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దిగుతున్నారు. ఈ మేరకు విజయవాడలోని పార్టీ ఆంధ్రప్రదేశ్ కార్యాలయంలో జరిగిన ఓ సమావేశంలో జనసేన అధినేత Pawan Kalyan గారు నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. మహేందర్ రెడ్డితో పార్టీ పెట్టక ముందు నుంచి తనకు అనుబంధం ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. సమాజానికి సేవ చేయాలన్న తపనతో కోట్లాది రూపాయల వ్యాపారాలను వదులుకొని తనతోనే ఉన్నారని చెప్పుకొచ్చారు. ప్రజారాజ్యం పార్టీ ప్రారంభించక ముందు నుంచి కలిసి పనిచేసినట్టు, కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్లో ఉన్నట్లు స్పష్టం చేసి చెప్పారు. మెదక్ పార్లమెంట్ స్థానానికి పీఆర్పీ అభ్యర్థిగా చివరి నిమిషంలో ఎంపిక చేయగా ట్రాఫిక్లో చిక్కుకుపోయి నామినేషన్ వేయలేకపోయినట్లు తెలిపారు. ఆ తప్పుని సరిదిద్దుకుంటూ ఆయనకు Malkajgiri పార్లమెంట్ స్థానాన్ని అభ్యర్థిగా పంపిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఆయన విజయానికి పార్టీ కార్యకర్తలు, జన సైనికులు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. Malkajgiri స్థానం నుంచి ఎంపీగా Mahender Reddy గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలియజేశారు జనసేన అధినేత Pawan Kalyan గారు. Telangana నుంచి జనసేన ప్రకటన తొలి అభ్యర్థి Mahender Reddy కాగా, ఈయన దశాబ్దన్నరగా Pawan Kalyan వెన్నంటిగా ఉన్నారని జన సైనికులు.